Mangalagiri C I T U కార్యాలయంలో ఆదివారం C I T U, A I T U C, A I F T U, new Y S R C P T U సంఘాల ఆధ్వర్యాన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయా సంఘాల నాయకులు చిన్ని తిరుపతయ్య, నక్కా నాగరాజు, ఎస్ఎస్ చెంగయ్య, కూరపాటి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
దేశంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలని అవలంబిస్తూ ఉంది. ఈ సందర్భంగా కార్మికులకు ఉన్నటువంటి నలభై నాలుగు హక్కులు చట్టాలను రద్దు చేస్తూ నాలుగు కోళ్లుగా తెచ్చింది. అదేవిధంగా రైతులకి వ్యతిరేకంగా రైతుల్ని వాళ్ళ భూముల్ని కార్పొరేట్లకు కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తూ మూడు నల్ల చట్టాలని దొడ్డిదారిన అమలు చేస్తూ ఉంది. ఈ కార్మిక రైతు వ్యతిరేక విధానాలని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా రైతు కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా కలిసి జూలై తొమ్మిదో తారీఖున సమ్మెకి పిలిపివ్వటం జరిగింది. మే ఇరవయో తారీఖునే జరగాల్సి ఉండగా ఈ సమ్మె జూలై తొమ్మిదికి దేశంలో జరిగినటువంటి పాకిస్తాన్ భారతదేశం యొక్క యుద్ధాన్ని, దేశంలో నెలకొన్న అనిశ్చితిని అర్థం చేసుకొని ఉద్యోగ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు జూలై తొమ్మిదో తారీఖున ఈ సమ్మెని వాయిదా వేయటం జరిగింది.
తొమ్మిదవ తేదీన జాతీయ కార్మిక సమ్మె. ఈ సమ్మె దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రంగాల్లో పనిచేసేటువంటి కార్మికుల హక్కులు కాపాడటం కోసం కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ సమ్మెను చేయటం జరుగుతుంది. దాదాపుగా ఈ సమ్మెలో ఒక కోటి మంది దాకా కూడా కార్మికులు పాల్గొనేటువంటి అవకాశం ఉంది. అంటే మన రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తే అది మన రాష్ట్ర ప్రభుత్వం, అంటే చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ కూటమి ప్రభుత్వం అమలు చేయడానికి సంసిద్ధులుగా ఉన్నారు. ఇప్పుడు ము గత నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకుంటే దాన్ని నిర్వీర్యం చేస్తూ పది గంటల పనిదినానికి శ్రీకారం చుట్టింది ఈ కూటమి ప్రభుత్వం. అంటే టెక్నాలజీ పెరిగితే పని గంటలు తగ్గి వేతనాలు పెరగాల్సింది పోయి మరి ఇప్పుడు పని గంటలు పెరిగి వేతనాలు తగ్గేటువంటి పరిస్థితి వస్తుంది.
ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ, రేపు తొమ్మిదో తారీఖు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె అనేది పిలుపు కార్మిక వర్గం మొత్తం కార్మికులు, అందులో భాగంగానే రైతాంగం కూడా పాలు పంచుకొని ఐదు వందల నలభై రైతు సంఘాలు, అలానే మొత్తం ఆల్ ఇండియా వేడిగా ఉన్న కార్మిక సంఘాలు కలిసి రేపు తొమ్మిదో తారీఖు జరగబోయే సమ్మెని, సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయాలని, ఈరోజు మోడీ ప్రవేశపెడుతున్న నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలనేది, కార్మికులు సాధించుకున్న బ్రిటిష్ కాలంలో సాధించుకున్న నలభై నాలుగు చట్టాలని ఈరోజు ఒక కలం పోటుతో పనికిరాని కాలం చెల్లని కాలం చెల్లిని చట్టాలు ఈ ఈ నాలుగు చట్టాలే పనికొస్తాయనే మోడీ.